మిథున అయితే ఇంక దేవా భానుల నిశ్చితార్థం అయితే తన కళ్ళారా చూస్తుంది. ఇంకా శారద మాట్లాడిన మాటలు అన్నీ గుర్తు తెచ్చుకొని ఇంక అక్కడి నుంచి వెళ్తూ ఉంటే తనైతే ఒకటే నమ్ముతుంది, ఇంకా శివపార్వతులే వల్లే మా పెళ్లి జరిగింది అని చెప్పని. ఇంక వెళ్తూ ఉంటే తను అమ్మవారి మాదిరిగా అయితే ఒక ఆవిడొచ్చి తనతో చెప్తుంది, మీ ఇద్దరిది ఆ శివపార్వతులు కలిపిన బంధము, దాన్ని విడదీయాలి అని చెప్పంటే అంత సులువు కాదు, అయినా మీ ఇద్దరి మధ్యలోకి ఒక రాహు ప్రవేశించబోతుంది అని చెప్పి అనేటప్పటికి మిథున ఏమనుకుంటుంది, భానునే కదా అని చెప్పి తను అనుకుంటుంది. కానీ ఇంకా భాను కాకుండా ఇంకా ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఇంకా హర్షవర్ధను అందరూ త్రిపుర ఏంది అంటే ఆదిత్యని పెళ్లి చేసేస్తే ఇంక ఈ ఆస్తికి నేను నా తమ్ముడే కదా వారసులుగా ఉంటాము అని చెప్పి తను అనుకుంటుంది. కానీ హర్షవర్ధన్ అయితే ఇంకా అక్కడ ట్విస్ట్ ఇస్తాడు, నా చెల్లెలి కొడుకు అమెరికా నుంచి రిషి వస్తున్నాడు, తన్నే నీకు ఇచ్చి పెళ్లి చేయాలని చెప్పని అనుకుంటే ఇంకా త్రిపుర అయితే అడుగుతుంది, ఏంటి మామయ్య గారు మా ఆదిత్య కూడా తనని ప్రేమిస్తున్నాడు కదా, మనం అప్పుడు కూడా ఎంగేజ్మెంట్ చేసుకోవాలనుకున్నాం కదా అంటే, లేదు నేను మా చెల్లెలికి మాట ఇచ్చాను అంటే హర్షవర్ధన్ ఏమనుకుంటాడు, తనకు పెళ్లి చేసేస్తే తను ఇక్కడ ఉండదు, అప్పుడు దేవాన్ని మర్చిపోతుంది, రిషితో పాటు అమెరికాకు వెళ్ళిపోతుంది అని చెప్పి తను అనుకుంటాడు. ఇంకా సరే ఈ అమ్మవారు కూడా చెప్పారు కదా మీ ఇద్దరు బంధం ముడిపడింది అది అని చెప్పనని, సరే దేవ మనసులో నుంచి నా మీద ప్రేమ బయట పెట్టాలి అంటే నేను ఈ నిర్ణయం తీసుకోక తప్పదని చెప్పని మిథున కూడా అలాగే నాన్న మీ ఇష్టం అని చెప్పి అంటుంది. ఇంక వెంటనే హర్షవర్ధన్ అయితే అమెరికాలో ఉన్న రిషికి అయితే ఫోన్ చేసి, నీకు పెళ్లి ఫిక్స్ చేశాను, నువ్వు ఇక్కడికి రావాలి అంటే, ఇంకా సరే మిథున ఎలా ఉందో ఏందో అని కూడా చూడకుండా సరే మామయ్య నేను వస్తున్నాను అని చెప్పని అంటాడు. ఇంకా తన ఫ్రెండ్స్ అయితే తనని అడుగుతారనమాట, నువ్వు పెళ్లి చేసుకోవడానికి వెళ్తున్నావు కదా నీకేమి లేదా అని చెప్పనంటే, లేదు పెళ్లి చేసుకునే వాళ్ళు అని ఒక పెళ్లి గురించి మిథున ఎంత గొప్పగా మాట్లాడుతుందో అలాగే రిషి కూడా అలాగే మాట్లాడతాడు. అలాగా ఒకరికొకరు ప్రేమించుకొని చేసుకోవడం కాదు, ఆ దైవ నిర్ణయంతోనే పెళ్లి జరగాలి అన్నట్టుగా రిషి మనసులో ఉంటుంది. ఇంకా హర్షవర్ధన్ అయితే చెప్పంగానే ఇంకా రిషి మిథునల మధ్య ప్రేమ కానీ పుట్టింది అంటే అప్పుడు మిథున కూడా తనని చేసుకోవడానికి ఒప్పుకుంటుంది, అందుకే కొద్ది రోజులు నువ్వు ఇక్కడే ఉండాలి రిషి అని చెప్పని ఇంకా అమెరికా నుంచి రిషిని అయితే రమ్మని చెప్తాడు. ఇంకా మిథున ఏమనుకుంటుంది, నేను ఏ విధంగానైనా దేవానే నా భర్త అని చెప్పని దేవా నోటితోనే నేను నీ భర్తని అని చెప్పన్న మాట తీసుకురావాలని చెప్పని మిథున అయితే ఇంక ఎంత ప్రయత్నానికైనా అని తను మొదలు పెడుతుంది. దేవా అయితే మాత్రం నువ్వు సంతోషంగా ఉండాలి అని చెప్పని నేను ఈ భానుని పెళ్లి చేసుకునేదానికి ఒప్పుకున్నానని తను అనుకుంటాడు. హర్షవర్ధన్కి అయితే మాత్రం సంతోషం, ఎందుకంటే నా కూతురు నా ఇంటికి వచ్చేసింది, అది కాక నేను చెప్పిన సంబంధాన్ని చేసుకుంటానని చెప్పి నాకు మాట ఇచ్చింది అని చెప్పి తను అయితే హ్యాపీగా ఉంటాడు. ఇంకా మిథున ఫోటో చూసినప్పటి నుంచి ఇంకా రిషి అయితే ఇంకా త్వరగా అమెరికా నుంచి ఇండియాకి వచ్చేయాలని చెప్పని, తనని చూసిన తను సాంప్రదాయంగా తను ఉంది, నా మనసుకు నచ్చింది అని చెప్పని తను కూడా అయితే ఇంకా బయలుదేరి వస్తాడు. ఇంకా వచ్చి రాగానే నీతో నేను మాట్లాడాలి అని చెప్పని మిథునతో అనంగానే మిథున అయితే చాలా కంగారు పడుతుంది. ఏం మాట్లాడతాడు ఏంటి దేవా విషయమైనా అని చెప్పంటే నేను చెప్పేస్తాను దేవా విషయం అయితే అని చెప్పని.